చిలకలూరుపేట నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే విడుదల రజిని గారు ప్రెస్ మీట్లో మాట్లాడుతున్నారు. ఒకసారి ఏం మాట్లాడుతున్నారు స్వయంగా మీరేమేనండి మేడం, చెప్పండి.
రూపాయి మేము పోగొట్టుకున్నాం. మాకు ఓపికన్నంత వరకు చేసుకుంటాం, నిజాయితీగా చేసుకుంటాం.
చేసుకోండి. ఓకే అండి.
మా నాయకుడిని మేము నమ్మాము, మా నాయకుడి కోసం కష్టపడతాం. మీరు ఎన్ని ఇబ్బందులు పెట్టినా మేమేం పారిపోం.
అలాగే.
మా పార్టీ కోసం నిలబడతాం, మా కార్యకర్తల కోసం నిలబడతాం, మా ప్రజల కోసం నిలబడతాం, పనిచేస్తాం. మళ్ళా మా నాయకుడిని
ఇప్పుడు ఎవరో ఏమన్నారండి మిమ్మల్ని? మిమ్మల్ని ఏమి ఇబ్బంది పెట్టలేదుగా. మీరు ఎవరి కోసం నిలబడతారో ఏం చేస్తారో ఇప్పుడు అదే మెయిన్ పాయింట్లోకి రండి. ఏం చెప్పదలుచుకున్నారో ఒకసారి మెయిన్ పాయింట్లోకి వచ్చేయండి.
ముఖ్యమంత్రిని చేసుకునే వరకు ఖచ్చితంగా కష్టపడతాం. మీరు ఎన్ని ఇబ్బందులు
ప్రతి వాళ్ళు చెప్పే మాట ఇదే, మా నాయకుడిని ముఖ్యమంత్రి చేసుకునే దాకా మేము వదిలిపెట్టం, మళ్ళీ మేము అధికారంలో రప్పించుకుంటాం అని చెప్పి మాట్లాడుతా ఉన్నారు. అసలు మెయిన్ పాయింట్లోకి రండి మేడం.
పడ్డా మేమేం పారిపోము.
మళ్ళీ మొదలు.
ఇంకా కృష్ణదేవరాయలు గారు అనుకుంటా ఉన్నారు, నాకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒకరిద్దరితో పరిచయాలు ఉన్నాయి, ముసుగులో ఒకరిద్దరితో పరిచయాలు ఉన్నాయి, ఆయన టచ్ లో ఉన్నాడని ఆయన భావించి ఆ ఒకరిద్దరు రేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ వచ్చినా కృష్ణదేవరాయల్ని కాపాడుతారు అనే భ్రమంలో ఆయన ఉన్నాడు. ఆ ఇద్దరు, ఆ ఒక్కరు, నువ్వు ముసుగులో ఉన్న ఏ ఒక్కరు కూడా నిన్ను కాపాడలేరు అని నేను క్లియర్ గా చెప్తున్నా నీకు.
అలాగే మేడం.
నిన్ను కాపాడలేరు, అది నీ భ్రమే. కాబట్టి ఇప్పటికైనా మీరు చేస్తున్న పాపాలన్నీ అందరికీ తెలుసు. ఈరోజు ప్రజలు కూడా
టీడీపీ వాళ్ళు చేసేవాళ్ళు పాపాలు, మీరు చేసే పుణ్యాలు. మరి అంటే గతంలో మీరు అన్ని పుణ్యాలు చేశారు కాబట్టి ఈ రోజున మీకు 11 సీట్లు వచ్చినాయి అంటున్నారు కదా మేడం. మీరు కూడా ఓడిపోయారు కదా. మీరు పాపాలు చేశారు, పుణ్యాలు చేశారు, మీరు ఓడిపోయిన దాన్ని బట్టి అర్థం చేసుకోండి. చెప్పండి మేడం, అసలు ఈ కాదు మెయిన్ టాపిక్లోకి వచ్చేయండి.
చూస్తున్నారు, అందరూ గమనిస్తున్నారు. ఇవన్నీ విత్ ఎవిడెన్స్ నేను మాట్లాడా. మీరు మళ్ళీ ఇంకో కట్టు కథ పెట్టుకొని ఇంకొంచెం బ్యాచ్ మళ్ళీ పెట్టి మళ్ళీ కొంతమంది ఆర్టిస్టుని దింపి అదిగో ఇదిగో అని మాట్లాడించవచ్చు. కాదు, నేను చెప్తా ఉన్నా, పోసాని గారు అప్పుడెప్పుడో మాట్లాడారని చెప్పి తర్వాత ఇన్ని సంవత్సరాలకు తెచ్చి చుట్టూ తిప్పారు కదా, ఇబ్బందులు పెడుతున్నారు కదా.
చెప్పండి. <laughs>
అదే రాజ్యాంగం మాకు కూడా వర్తిస్తుంది కదా. ఇష్టం వచ్చినట్టుగా వచ్చి కూర్చొని ఇష్టానికి మాట్లాడిపోతే మాట్లాడినోడు ఎవరిని కూడా వదిలిపెట్టనని చెప్పి తెలియజేస్తున్నాను.
అది పాయింట్లోకి వచ్చారు. Okay madam.
కాబట్టి ఇప్పటికైనా మీరు చాలా ఎక్కువ చేశారు. ఇప్పటికైనా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మీ పద్ధతిగా మీరుంటే మేము కూడా పద్ధతిగా ఉంటాము, మేము కూడా గౌరవిస్తాము. అంతేగాని మీ ఇష్టానికి మీరు చేస్తానంటే కుదరదు. ఒక్కటే తెలియజేస్తున్నా, మాకు టైం వచ్చినప్పుడు చిలకలూరుపేట నుంచి వడ్లమూడి విజ్ఞాన యూనివర్సిటీకి ఎంత దూరం ఉందో వడ్లమూడి విజ్ఞాన యూనివర్సిటీ నుంచి చిలకలూరుపేటకు కూడా అంతే దూరం ఉంటుందని గుర్తు చేస్తా ఉన్నా. కాబట్టి ఏది మీరు ఎన్ని ఇల్లీగల్ కేసులు పెట్టినా, ఎన్ని ఇల్లీగల్ గా మీరు కట్టు కథలు వెళ్ళినా, మీరు ఏం చేసినా కూడా మాకు ఇన్స్టిట్యూషన్స్ మీద నమ్మకం ఉంది.
అది ఓకే.
మేము లీగల్ గా ఫేస్ చేస్తాము. ప్రజలు అన్ని గమనిస్తున్నారు. ప్రజల మనసులో ఇప్పటికే ఒక ఆలోచన ఉంది, కానీ మౌనం వహిస్తున్న
చిలకలూరుపేట నియోజకవర్గ విడదల రజనీ గారు చెప్పేటువంటి ఫైనల్ మాట ఏంటంటే, నా మీద అక్రమ కేసులు బనాయిస్తున్నారు, నన్ను వాంటెడ్గా టార్గెట్ చేసి అరెస్ట్ చేయడానికి రంగం సిద్ధం చేసుకున్నారు అని చెప్పి మాట్లాడుతున్నారు. దీంట్లో ప్రధాన కారణం ఎవరంటే ఎంపీగా ఉన్నటువంటి లావు శ్రీకృష్ణ దేవరాయలు గారు. ఆయన యొక్క ప్రోత్సాహ బలంతోనే ఈ విడదల రజనీని అరెస్ట్ చేయడానికి రంగం సిద్ధం చేశారని చెప్పి ఆవిడ యొక్క మాటలు. దానికోసం అటు తిప్పి ఇటు తిప్పి మసిగొబ్బు మారేడుగా చేసి ఫైనల్ విషయం చెప్పలేకపోతున్నారు. సో నేను కంక్లూజన్ నేను చెప్పా. అయితే విషయం అయితే ఇదే. అయితే విడదల రజిని గారు అన్నారు కదా, మేము పాపాలు చేయలే పుణ్యాలు చేసాము, ఇప్పుడు వచ్చిన వాళ్ళందరూ పాపాలు చేస్తారని చెప్పి మాట్లాడుతున్నారు కదా. విడదల రజిని గారు చిలకలూరుపేటలో చేసినటువంటి పుణ్యాలు, అదే ఆవిడ అనుకునే దృష్టిలో ఆ పుణ్యాలు అంటే ఒకసారి మీకు క్లారిటీగా చెప్తున్నానండి. రజనీ గారు 5 సంవత్సరాలు చిలకలూరుపేట నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత మంత్రి పదవిని కూడా చేపట్టారు ఈవిడ. ఇంతకీ ఏంటి ఆ మంత్రి పదవి? వైద్య శాఖ మంత్రి, మామూలు విషయం కాదు, హెల్త్ మినిస్టర్. హెల్త్ మినిస్టర్గా ఉన్నటువంటి ఈ విడదల రజనీ గారు సుమారు 75,000 కోట్ల రూపాయలకు సంబంధించి పై చిలుకులే ఈ హెల్త్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి ఈ యొక్క నిధులన్నీ ఏం చేశారు మేడం? వీటి గురించి లెక్కలో ఆరాలు ఏమి బయట పెట్టలేదే. ఆ నాటి కాలంలో మీరు అధికారంలో ఉన్నప్పుడు వైద్య శాఖ సంబంధించిన విషయాల్లో ఆరోగ్యశ్రీ బిల్లులు కూడా సరిగ్గా చెల్లించలేదు కదా, డాక్టర్లు కూడా సరైన జీతభత్యాలు సరిగ్గా చెల్లించలేదు కదా, వీటి గురించి డాక్టర్లు కూడా ధర్నాలు కూడా చేసినటువంటి సంఘటనలు ఉన్నాయి కదా. మరి వీటి గురించి ఎందుకు సరిగ్గా మీరు లెక్కలు చెప్పలేకపోయారు? సో ఇది కాస్త ఒకటి కనపడుతుంది కదా. సరే, మీ చిలకలూరుపేట నియోజకవర్గానికి వద్దాం. ఆ చిలకలూరుపేటలో మీరు చేసిన పుణ్యాలు కనుక ఒకసారి చూస్తే అక్కడ మీరు చేసిన పుణ్యాలు ఏంటి మేడం? అక్కడ ఎవరైనా సరే ఏదైనా ఫ్యాక్టరీ పెట్టుకుంటున్నారో, లేదంటే ఏమైనా వ్యాపారం చేసుకుంటున్నారో, లేదంటే వెంచర్లు వేస్తున్నారో, ఏది చేసినా సరే అక్కడ విడదల రజనీ గారికి ట్యాక్స్ కట్టాల్సిందే. అంటే మీకు పన్ను ఆ కప్పం కట్టాల్సిందే, లేదంటే ఊరుకోరు కదా, అక్రమ కేసులు బనాయిస్తారు కదా. ఇందులో భాగంగానే కదా ఒక స్టోన్ క్రషర్ దగ్గర నుంచి 2 కోట్ల రూపాయలు లంచం తీసుకున్నది. విత్ ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు పెట్టుకొని మరీ మీరు దందాలు చేశారంటే మరి దీన్ని ఏమనాలి? ఒక ఇల్లీగల్ కాకుండా లీగల్గా మీరు చేశారంటే అంత ధైర్యంగా చేశారంటే మిమ్మల్ని ఏమనాలి? దొంగ దొరకనంతసేపు దొరే, దొరికాడనుకో దొంగ దొంగ అంటారు అన్నట్టు మీ మాటలు ఉన్నాయండి. నేనేం తప్పు చేయలేదే, నేను అన్ని మంచి పనులే చేశానే, చిలకలూరుపేట ప్రజలకి నా మీద చాలా నమ్మకం ఉంది అని చెప్పి మాట్లాడుతున్నారు కదా. మరి అదే చిలకలూరుపేట ప్రజలు మిమ్మల్ని వద్దనుకొని చెప్పి గుంటూరు పంపించారు కదా. గుంటూరులో డిపాజిట్లు రాకుండా ఓడిపోయారు. పోనీ చిలకలూరుపేటలో పోటీ చేసిన అక్కడ గెలుస్తారంటే అక్కడ గెలవరని తెలిసే కదా జగన్మోహన్ రెడ్డి మిమ్మల్ని గుంటూరు పంపించింది. అంటే ఎటు చూసుకున్నా సరే మీకు సరైన అవగాహన లేదు. ఈరోజు ప్రజల యొక్క నమ్మకం ఏంటో తెలుసా? కూటమి ప్రభుత్వం మీద. ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి నియోజకవర్గానికి ఏం కావాలో ఆరా తీసి మరీ చేస్తూ ఉన్నారు. అంతేకాకుండా మీరు ఈ భూదందాల విషయంలో ఎన్ని స్కాములు చేశారు మేడం? ఒకటా రెండా? జగనన్న ఇళ్ల కాలనీలు అని చెప్పి ఆ కాలనీల వ్యవహారంలో పార్టీ జెండా మోసినోడికి, తర్వాత మీ పార్టీలో ఉన్న వాళ్ళు వీళ్ళకే తప్ప పేద ప్రజలకి మీరు పంచిపెట్టినటువంటి దాఖలాలు ఏమైనా ఉన్నాయా? ప్రతి దాంట్లో ఆ యొక్క భూమి విషయంలో అవకతవకలే కదా. మరి ఈ విషయాల గురించి ఏం చెప్తారండి? అంటే ఎంతసేపు మీ గురించి ప్రస్తావన వస్తుంటే కావాలని చెప్పి మిమ్మల్ని వాంటెడ్గా టార్గెట్ చేశారని మాట్లాడుతున్నారు కదా. ఎవరిని ఇక్కడ వాంటెడ్గా టార్గెట్ చేయాల్సిన అంత అవసరం లేదండి. తప్పు చేసిన వాడు ఎవడైనా సరే బయటపడాల్సిందే. కర్మ ఎవరిని విడిచిపెట్టదు కదా. కర్మ సిద్ధాంతం అందరూ తెలిసిందే కదా. కర్మ తప్పు చేసిన వాడిని ఎవరిని విడిచిపెట్టదు. కర్మ రిటర్న్ గిఫ్ట్ ఇచ్చేద్ది. గతంలో మీరు అధికారంలో ఉన్నారని చెప్పి ఎంత దారుణంగా ప్రవర్తించారండి మీరు. అక్రమ కేసులు బనాయించారో, లేదంటే ఇప్పుడు అంటున్నారు కదా మాట్లాడిన ప్రతి ఒక్కరిని వదిలిపెట్టని చెప్పన్నారు. ఏం చేస్తారండి? మేమేం వాస్తవాలేగా చెప్పేది, తప్పులేం కాదు కదా. అరెస్ట్ చేస్తారు, చేయించండి. ఏం చేస్తారు? అరెస్టులు మీరే అన్నట్టుగానే జైలుకి వెళ్తాం, శిక్ష అనిపిస్తాం, బయటకు వస్తాం. తప్పే ఉంది? మీరే అంటున్నారు కదా, మీ సిద్ధాంతమే కదా, మేమే ఫాలో అవుతాం. అదే ఏం చేస్తాం? జైలుకి వెళ్తాం, బయటకు వస్తాం, ఇంకే అంతకుమించి ఏం చేయగలరని చెప్పి మాట్లాడుతున్నారు కదా. మేము కూడా అదే చెప్తాం. మిమ్మల్ని ఆడవారు కాబట్టి మిమ్మల్ని ఏం చేయాలి, మమ్మల్ని అయితే మోగాలు కాబట్టి రెండు పీకుతారు, జైల్లో పంపిస్తారు అంతే. కానీ మేము వాస్తవాలేగా మాట్లాడేది. మేమేం బూతులు తిట్టట్లా, ఎవరిని ఏమంటలా, ఏమి చేయట్లే, రాజకీయ విశ్లేషణ చేసుకుంటున్నాం. దీని గురించే మమ్మల్ని మీద కేసులు పెట్టేస్తారా? దీని గురించి అందరినీ అక్రమ అరెస్టులు చేయించేస్తారా? గతంలో చేసిన అలవాట్లు ఇంకా పోలేదనుకుంటా మీకు. గతంలో ఇదే కదా, ఎవరైనా మాట్లాడితే, ప్రభుత్వాన్ని ఎవరైనా ఏలెత్తి చూపితే, జగన్మోహన్ రెడ్డిని ఏలెత్తి చూపితే ఖచ్చితంగా వాళ్ళ మీద సివియర్ యాక్షన్ తీసుకోవడం, తాట తీయడం, జైలుకి పంపించడం, కొన్ని రోజులు మళ్ళీ బయటకు వదలడం, ఇదే కదా చేసింది. మళ్ళీ అదే రిపీట్ చేయాలని చెప్పి చూస్తున్నారు. ఈ రోజున నారా లోకేష్ రెడ్ బుక్ రాజ్యాంగం గురించి మాట్లాడుతూ ఉన్నారు. రెడ్ బుక్ రాజ్యాంగంలో ఏముందండి? తప్పు చేసిన వాడిని చట్టపరంగా శిక్షిస్తారని చెప్పి ఉంది. పోనీ దాంట్లో తప్పేముంది? మీరు కూడా అదే ఫాలో అవ్వండి, తప్పేముంది? తప్పు చేసిన ఎవరైనా శిక్షించండి. ఆ పార్టీ ఈ పార్టీ అతనా ఇతనని చూడకండి. తప్పు చేసిన ఎవరినైనా సరే ఒకే రకంగా శిక్షించండి, అంతే తప్ప పార్టీ విభేదాలు చూపించకండి. పార్టీ భేదాభిప్రాయాలు చూపించి ఈ నా పార్టీ వాడు తప్పు చేశాడు అయినా పర్లే మనోడు వదిలేసేయండి, ఈ ఆ పార్టీ వాడు తప్పు చేయలేదా అయినా సరే ఆడి మీద తోసేయండి అని చెప్పి పార్టీ భేదాలు చూపించేసి అలా చేసి ఇలా చేయకండి. ప్రజలకు వాస్తవాలు తెలుసు. అదే ప్రజలు గతంలో మీకు 150 160 సీట్లు ఇస్తే అధికారం చేతపుచ్చుకున్న తర్వాత అధికారం దుర్వినియోగం చేసి ప్రజల్ని ఎంత దారుణంగా ఇబ్బంది పెట్టారో చూశారు కదా. ఈ రోజున అదే ప్రజలు ఈ రోజున మీకు 11 సీట్లు ఇచ్చి పక్కన కూర్చోబెట్టారని ఒకసారి చూడండి. ఆ 11 సీట్లు మీరు అది కూడా లేదు కదా, ఒక సీటు కూడా మీరు రాలేదు కదా. మీరెందుకు మాట్లాడతారు? మీరు గుమ్మడికాయల దొంగ ఎవరంటే భుజాలు తడుకున్నట్టు నేనే దొంగ నేనే దొంగ అన్నట్టు మీ గురించి మీరే చెప్పుకున్నట్టుంది. వాస్తవాలు తెలుసు. ఈ రోజు కాకపోతే రేపైనా సరే మీ మీద ఎంక్వైరీ జరుగుతూ ఉంటుంది. ఆల్రెడీ ఈడీ సంబంధించిన రిపోర్ట్స్ అంతా ప్రభుత్వం దృష్టికి హ్యాండ్ ఓవర్కి వెళ్ళింది. మీరు ప్రజాప్రతినిధులు కాబట్టి మిమ్మల్ని అరెస్ట్ చేయాలంటే గవర్నర్ గారు అనుమతులు తీసుకోవాలి కాబట్టి ఖచ్చితంగా గవర్నర్ గారు అనుమతి తీసుకొని మీ మీద ఖచ్చితంగా ఎంక్వైరీ అన్ని పూర్తి అయిపోయిన తర్వాత అరెస్ట్ చేయడానికి పోలీసులు చక్కగా మీ గుమ్మం తట్టు దగ్గర ఉంటారు. ఒక్కసారి జైలుకి వెళ్ళి కాస్త జైలు శిక్ష కూడా అనిపించారనుకోండి, మీ యొక్క ప్రతి ఒక్క పాపాలన్నీ చిట్టాలన్నీ కడిగి వేయబడతాయి మేడం. ఇప్పుడు పుణ్యాలు చేశారనగా పుణ్యవతురాలా బయటకు వస్తారు. ఆ పుణ్యవతురాలాగా వచ్చిన తర్వాత చక్కగా మళ్ళీ మీరు ఎలక్షన్లో పాల్గొందరు. కానీ ఆ రోజున మళ్ళీ ప్రజలు మీ యొక్క విషయాలు మీరు చేసే పనులు కనుక నచ్చితే అప్పుడు మిమ్మల్ని గెలిపించుకుంటారు.